మా పిల్లలు ఉన్నారంటే వాడిని కొట్టి మేము 50 ఏళ్ళ ఎమ్మెల్యేలు మేడం చెప్పించి మమ్మల్ని చంపించాము. విషపొట్టు తను విషపొట్టు నంద్యాల వేధించుతాను మేడం. వస్తాడా లేకపోతే సంపద?
మీరు ఎమ్మెల్యే గారిని కలిసారా?
ఎమ్మెల్యేని కలిసినాను మేడం, వాళ్ళకే సపోర్ట్ అయింది. మా ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ గారు. నేను ఫస్ట్ నుంచి 81 నుంచి కార్యకర్తను మేడం, నేను టీడీపీ. అయినా సుధాకర్ యాదవ్
ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే ఎవరు? ఏమంటున్నారు?
ఆయన వాళ్ళకే సపోర్ట్. మేము న్యాయపరంగా పోతాము.
సుధాకర్ యాదవ్.
నేను ఫోన్ చేసినా ఎత్తాను.
కాదండి, మీది హౌసింగ్ కావాలా లేకపోతే
మీరు సొంతంగా కట్టుకుంటారా ఇల్లు?
కట్టుకుంటే ఇల్లు కావాలి అంతే కదా. మీకు ఏమైనా పర్మిషన్ ఏమైనా కావాలి? ఇంకా కట్టుకుంటాకి ఇస్తారుగా, మీకు అన్నీ ఉంటే పర్మిషన్లు అన్నీ ఉంటే ఇస్తారు కదా.
కాదు సార్, ఇప్పుడు వాళ్ళు ఏం రిజెక్ట్ చేశారు? ఏమైనా బ్లూ ప్రింట్ కానీ ఏదైనా పెట్టారా మీరు? మేము ఏం చేయమంటారు? ఇది మీ డాక్యుమెంట్, మీ ప్రాపర్టీ డాక్యుమెంట్ ఇది. మీరు ఇందులో కట్టుకోవాలి. మీరు అప్రూవల్కి ఆఫీస్కి వెళ్ళాలి కదా, లోకల్ పంచాయతీ ఆఫీస్లో. అక్కడ పంచాయతీ ఆఫీస్ నంబర్ ఉందా?
రాకేష్ TV5 Krishna.
సరే.
నాకు కాదు, నాగరాజు నాగరాజు నాగరాజు
అమ్మాయి ఒకసారి వస్తారు, కొంచెం ఏదో ఫీజు రియంబర్స్మెంట్, ఫీజు పేమెంట్కి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒకసారి చెప్పండి ఎమ్మెల్యే గారికి.
నేను ఫాలో చేస్తాను.
దాన్ని చూస్తాడు ఒకసారి నాకు.
ఇంతకుముందు మనం కలెక్టర్ గారి దగ్గరికి తెచ్చాము, స్కూల్లోనే ఫాలోఅప్ చేసాం, అవ్వలేదు. సర్లే ఎలాగో మనం ఇంట్లో ఉన్నాం కదా, అది ఆటోమేటిక్గా గవర్నమెంట్
తల్లి కూర్చోమ్మా, కూర్చోమ్మా, అందరూ వస్తున్నారు కదా, అది లైన్ క్యూ, అక్కడ కూర్చో కూర్చో కూర్చో. నీ సమస్య ఏంటో మినిస్టర్ గారు, కూర్చో.
వాళ్ళు ఇక్కడికి వచ్చారు. అదే I mean మన డిపార్ట్మెంట్ కొంచెం ఇది మీకు పంపిస్తున్నాను ఫైల్, కొంచెం సీరియస్గా చూసి what is what అనేది చూడండి సార్. గ్రౌండ్కి వెళ్ళి ఎంక్వైరీ చేయండి సార్. చెప్పండి సార్. సార్, ఓకే ఓకే, అవునవును,
పట్టుకున్నా ఎక్కడ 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 పట్టుకున్నా?
ఓకే సార్, ఓకేనండి, ఓకే, ఓకేనండి, ఓకేనండి. బాబు వాళ్ళు ఎంక్వైరీ కూడా చేసేసారంట. బోర్డు లేదు, బోర్డు అవుతానే డైరెక్షన్ తీసేసుకుంటాము అని చెప్పి
పోయింది వాళ్ళ అవి.
కూడా పోలీస్ చూడండి, ఏదైనా ఉంటే మాకు కూడా ఇన్ఫార్మ్ చేయండి కావాలంటే. ఏంటి వాళ్ళు పిలిపించండి ఫస్ట్, వాళ్ళని పిలిపించి చూడండి, ఇమీడియట్ యాక్షన్ చూడండి.
పేరు నెంబర్ ఏమైనా ఉందా మీ దగ్గర?
డబ్బులు ఇవ్వని కారణంగా నేను టీడీపీ అని చెప్పేసి నాకు పక్కన పెట్టేది. అంటే ఇది ఏం సపోర్ట్ రాదు, అందుకనే మేడం నేను పెట్టాను. అందువల్ల నాకు పక్కన పెట్టేశారు, ఎందుకంటే ఎవరికి సపోర్ట్ రాదని చెప్పేసి.
ముగ్గురు నలుగురు ఎంఆర్ఓలు కూడా మారారు. అందరికీ ఇచ్చాను కానీ ఎంట్రీ ఎవరు.
అవును మేడం.
రేపు 1వ తారీఖు నుంచి రెవెన్యూ సదస్సులు పెడతారు గ్రామాల్లో. మీ గ్రామానికి వచ్చినప్పుడు మీ సమస్యను వాళ్ళ దృష్టిలో పెట్టండి. ఆన్లైన్ చేయడమే ఇబ్బంది కదా, ఇష్యూస్ అయితే ఏమి లేవు.
ఇష్యూస్ అయితే ఏం లేవు. అంటే నిమ్మగడ్డ ప్రసాద్ గారి ఇష్యూ ఏదో ఉందంట.
ఆన్లైన్ అయితే సింపుల్ చేస్తారు.
ఐడియల్గా అర్థమైంది. నిమ్మగడ్డ ప్రసాద్ గారు ఆ భూమి దగ్గర పర్చేసింగ్ అయిందంట.
అదే ఆయన ఇచ్చే డబ్బులు ఉంటే నేను మిషన్
అందుకనే మా అన్ని ఆగిపోయాయి.
ఆయన ఇచ్చే డబ్బులు ఉంటే నేను మిషన్ లేకపోతే చెట్లు కట్టుకున్నాను, వ్యాపారం చేస్తాను.
రెవెన్యూ సదస్సులు పెడతారు మీ గ్రామాల్లో. ఆ సమయంలో మీరు ఇది అక్కడ వచ్చి
అడంగిలోని రాశారమ్మా. అయిన తర్వాత వాళ్ళ బ్రదర్ పేరు రాశారంట, వీళ్ళ ఫాదర్ పేరు రాయించారమ్మా. రాయించిన తర్వాత అలా ఆయన చనిపోయాడు కదా, వెంటనే చనిపోయాడు. చనిపోయిన వెంటనే ఏం చేశాడు, ఇప్పుడు నా పేరు మార్చమని తిరుగుతున్నాడు. దీని మీద పక్కగా రికార్డులు ఉన్నాయమ్మా.
నాన్న వాళ్ళు
వీళ్ళ అమ్మగారు ఇచ్చారమ్మా ఈవిడికి
వాళ్ళ అమ్మగారి పేరు మీద ఉన్నదే.
వీళ్ళ అమ్మగారి పేరుని ఉన్న భూమిని ఈవిడికి దఖలు చేశారమ్మా. దాని పేరు పాస్బుక్ కూడా ఉన్నాయండి, వీళ్ళ అమ్మగారికి ఉన్నాయి. తన తర్వాత ఈవిడికి కూడా ట్రాన్స్ఫర్ చేశారు. ఇవన్నీ ఇప్పుడు 20 సంవత్సరాలు బట్టి ఈవిడి పేరునే ఉందండి. లాస్ట్ 1.5 ఇయర్ క్రితం ఏంటంటే వాళ్ళ బ్రదర్ ఏం చేశాడు, వాళ్ళ నాన్నగారి పేరు రికార్డులు మార్పించాడండి రెవెన్యూ అధికారులు పట్టుకొని. ఓన్లీ 1Bని అడంగులు మార్పించాడండి.
ఎక్కడికి వస్తుందండి?
ఇది తుని నియోజకవర్గం.
తుని లోకల్ ఎమ్మెల్యే గారు కలిసారా?
ఇవాళ అబ్బాయిలు కలిసి చెప్పాడండి, ఎలక్షన్లో అది చెప్పారండి, చూస్తామని అన్నారండి. గతంలో కూడా ఇది కలెక్టర్ ఎస్పీకి
పేరు నెంబర్ ఏమైనా ఉందా మీ దగ్గర?
డబ్బులు ఇవ్వని కారణంగా నేను టీడీపీ అని చెప్పేసి నాకు పక్కన పెట్టేది. అంటే
ఇప్పుడు అలా జరగదు.
అందుకనే మేడం
చూసే నీకు తెలియదు.
అందువల్ల నాకు ఎందుకంటే ఎవరు సపోర్ట్ రాదని చెప్పేసి.
ముగ్గురు నలుగురు ఎంఆర్ఓలు కూడా మారారు. అందరికీ ఇచ్చాను కానీ ఎంట్రీ
అవును మేడం.
రేపు 1వ తారీఖు నుంచి రెవెన్యూ సదస్సులు పెడతారు గ్రామాల్లో. మీ గ్రామానికి వచ్చినప్పుడు మీ సమస్యను వాళ్ళ దృష్టిలో పెట్టండి. ఆన్లైన్ చేయడమే ఇబ్బంది కదా, ఇష్యూస్ అయితే ఏమి లేవు.
ఇష్యూస్ అయితే ఏం లేవు. అంటే నిమ్మగడ్డ ప్రసాద్ గారి ఇష్యూ ఏదో ఉందంట.
ఆన్లైన్ అయితే సింపుల్ చేస్తారు.
ఐడియల్గా అర్థమైంది. నిమ్మగడ్డ ప్రసాద్ గారు ఆ భూమి దగ్గర పర్చేసింగ్ అయిందంట.
అదే డబ్బులు ఉంటే నేను మిషన్
అందుకని మా అన్ని ఆగిపోయింది.
ఆయన ఇచ్చే డబ్బులు ఉంటే నేను మిషన్ లేకపోతే షెడ్లు కట్టుకుంటాను, వ్యాపారం చేస్తాను. మనం ఏమైనా చేస్తాం.
రెవెన్యూ సదస్సులు పెడతారు మీ గ్రామాల్లో. ఆ సమయంలో మీరు ఇది అక్కడ వచ్చి
కూడా మీరు చూడండి, ఏదైనా ఉంటే మాకు కూడా ఇన్ఫార్మ్ చేయండి. కావాలంటే ఏంటి వాళ్ళు పిలిపించండి ఫస్ట్, వాళ్ళని పిలిపించి కొంచెం చూడండి, ఇమ్మీడియట్ యాక్షన్ చూడండి.
కింద కాదు, పక్కనే ఫస్ట్ ఫ్లోర్లోనే.